24 ఏళ్ళ పొద్దునాడు నా కొడుకు నువ్వు అడగలేవు కానీ చెప్పే సమయం వచ్చింది. 24 ఏళ్ళైన కొడుక, నీకు తండ్రి ఉన్నాడు, నాకు భర్త ఉన్నాడు. నీ తండ్రి పేరు జమదగ్ని మునిరాజు. ఏడుగుళ్ళకేలి ఏరు పెళ్లి చేసుకున్నారా నా కొడుక రాముడా. నా కొడుక మరి పాపకారి బ్రాహ్మణయ్య వచ్చి నా కొడుక అరుగులు తప్పి ఎప్పిండి చేతుల తీర్థం చెవుల కోపం గురించి అడవిలో పోతే పుట్ట మీద మరి కానాడు మీ తండ్రి తపస్సు పట్టిన నాడు పాపకారి వాడు కర్ణుడు పాపకారి కార్తీక రాజు నా మేన బావ వాడు బాణం ఎత్తే మీ తండ్రి దొక్క లోపల మరి ఆ యొక్క బాణం పడ్డదిరా నా కొడుక. బాణం పడ్డనాడు నేను సత్యాన బోనం తీసుకొని పోతే సత్యాన బోనం మీద ఎలుగు చూసి లేత్తనా అని అన్ననాడు. నా తండ్రిని ఒప్పించుకొని మెప్పించుకొని సత్యాన బోనం తీసుకొని పోంగా పాపకారి మరి చూసిన మాయ గౌతులు వచ్చి బోనాన్ని ఎంగిలి వేసిర్రు, సత్యం తప్పించిర్రు. బోనం ఎంగిలైన బోనాన్ని ఎత్తుకొని పుట్టగాడిపోతే నీ తండ్రి లేవు అన్ననాడు. సత్యం తప్పింది సత్యాన బోనం కాబట్టి లేవ భావనావా, ఎద లోపల బోనం బాణం తీసినట్టు ఉంటే నా ప్రాణం పోతుందంటే గానాడు నా కొడక నేను అయినా కానీ ఎదిగిన మన వయసు తనం లోపల సంపాదించిన ధనం అన్న ఉండాలి, వయసు తనం లోపల కన్న పిల్లలన్నా ఉండాలా అని కొడక. మరి నేనైనా కానీ నా కొడక మరి నిన్ను కొడుకుల బిడ్డలు కనుక్కున్నారా నా కొడుక. నీ తండ్రి జమదగ్ని మునిరాజు నా పేరు రేణుకా ఎల్లమ్మ అని జరిగిన కష్టం ఎప్పుడు చెప్పుతున్నదో.
ఆకలి ఇస్తలేడు రాముడు, ఒక్క నీళ్ళు తాగుతలేడు, ఇక తాగుతలేడు రాముడు, అన్న తింటలేడు. ఎక్కడ కార్తీక రాజు వారి సంగతే చూస్తాను. గోవిందన్న రామన్న గొడ్డలి చేతులు పట్టిండు. ఏ గోవిందన్న రామయ్య గొడ్డలి చేతులు పట్టిండు.
గోవిందన్న రామయ్యో గొడవ చేతుల వచ్చిండు.
గొడ్డలి చేతులు పట్టి కంచు కుప్పల కోట కొట్టొచ్చి కోట మీద దెబ్బ రామ రామ.
కోట మీద దెబ్బ రామ రామ.
ఏ దెబ్బలు కొట్టా అంటే రామ
దెబ్బ కొట్టబట్టే రామ రామ.
ఏడు కార్తీక రాజు.
ఎవడెవరో
అబ్బా నువ్వేనారా మా బాబు చంపింది?
తగ్గేదే లేదు.
మా బాబు చంపింది నువ్వేనా?
నేనే.
నేను వల్లనుకున్నావు ఎల్లమ్మ కొడుకును పందిరి మీద గుండు పారాలు వయ్యాల గురుమూర్తి పరశురాముణ్ణి
ఎవరెవరు? ఓరే నా సడకుడు కొడుకు వారా,
అంటే కూడా
మంచిగా వచ్చినవురా. ఎందుకు వచ్చినవురా?
మా బాపుని చంపినవాడు నేను చంపలే ఇప్పుడు.
నన్ను పిచ్చోడా, నన్ను తప్పు నీతోడు కాదు కానీ నీతోటి అయ్యేది ఒకటే పని.
ఏ పని
నీ అవ్వకు మగడు లేడు, నాకేమో పెళ్ళం లేదు.
నీ అమ్మకు మొగుడు లేడు, నాకేమో పెళ్ళం లేదు.
నీ అవ్వకు మగడు లేడు, నాకేమో పెళ్ళం లేదు.
నీ అమ్మకు మొగుడు లేడు, నాకేమో పెళ్ళం లేదు.
నీ అవ్వకు నాకు పెళ్ళి అయ్యిరా కయ్యోడు. ఆగో నువ్వు నాకు కొడుకు అవుతావురా కర్రోడా.
నీ అమ్మకు మొగుడు లేడు, నాకు పెళ్ళం లేదు.
మీ
ఏంది ఇప్పుడు మా అమ్మ నీకు పెళ్లి చేయమని? అబ్బాయి నీ సంగతి ఇప్పుడే ఉత్తర పరశురాముడు. గోవింద గోవిందరావు గోవింద గోవింద గోవిందరో గోవిందన్నాడు.
గోవింద గోవిందనో గోవింద అన్నాడు.
ఇక కార్తీక రాజు నువ్వు నరకబట్టే. ఎప్పుడు కార్తీక రాజు ఎలా నరుకుతున్నాడు? మరి తలకాయ ఒక దిక్కైంది, ఒకటి ఒక దిక్కైంది. ఇక కార్తీక రాజు అయితే చంపినామని ఏనాడు ఎరకకు రంగనే వీడు మళ్ళా ఎత్తున్నాడు.
ఏమైనా నీ కొట్టుకము,
ఓ అబ్బు మళ్ళీ ఎత్తు గింతే
ఏమైనా నీ కొట్టుకము, నీతోటి కాదురా అని చెప్పినా నన్ను చంపు.
అంతేనా?
నీతోటి అయ్యేది ఒక్కటే పని.
ఏం పని?
మీ అవ్వకు మగడు లేడు, నాకేమో పెళ్ళము లేదు.
ఆ చక్కని పాటలు పాడుతున్నాను.
మీ అవ్వకు నాకు పెళ్లి చేసుడైతేనే గదొక్కటే అయితే నీతో కానీ నాతో నన్ను చంపు, నీతోటి కాదురా.
అబ్బబ్బా కార్తీక రాజుకు కుడి సంఖ్యల కుమ్మరి, ఎడమ సంఖ్యల కమ్మరి, కడుపుల గుర్త పాండువా. ఆగో ఎప్పటో అటువంటి ఎనక ఏనాడు అమృత పాండువ వస్తున్నదో 7 సార్లు నరికినా 7 సార్లు మళ్ళీ లేచింది. ఇక అబ్బబ్బా ఏనాడు మా తల్లిని వెనక ఎల్లవని ఎంతో బాధ పెట్టిన నేను నా తల్లిని చంపిన పేరు చెప్పేవాడిని నేను చంపుతున్నా కానీ ఇవాళ వీని చంపు నా నుంచి అయ్యేటట్లేదా అని అదే గొడ్డలు పట్టుకొని పరశురాముడు ఆగో మీద నరుక్కుంటున్నాడు పరశురాముడు.
అప్పుడు రేణుక ఎల్లమ్మ ఉరికొచ్చింది. ఆగురా నా కొడుక పరశురామ, నువ్వు పోయేటప్పుడే అనుకున్నారా కొడుక కార్తీక రాజు చంపవాని. నా కొడుక కార్తీక రాజు వాడు ఎట్లా పుట్టిండు, నేను ఎట్లా పుట్టినా, ఆగో నా కొడుక ఆగో మన ముగ్గురి చరిత్ర చెప్తున్నా విను అని చెప్పి పార్వరాముడు నువ్వు ఎట్లా పుట్టినావు మన చరిత్ర చెప్తాను అన్నది. ఒకనాడు దినమంద్ర కొడుక విష్ణుమూర్తి చక్రం పట్టుకునే శేషపాదం మీద అనుకున్నాడట. ఆ చక్రం గిర్రా గిర్ర తిరుగుతుంటే అప్పుడే నారదుడు వచ్చి నారాయణ నారాయణ అన్నాడు. ఆ చక్రం ఏమన్నది? ఓరి పిస్తనారదుడా, జీ నేను లేకపోతే విష్ణుమూర్తి ఏమన్నా ఎత్తారా నారాయణ నారాయణ అంటున్నావు అని చెప్పి అన్నదట. అప్పుడు విష్ణుమూర్తికి నవ్వు వచ్చింది. ఒసే చక్రమనేమో లేకపోతే నాతో ఏ పని కాదాయే, ఇప్పుడే నువ్వు రానున్న కాలం లోపల భూలోక నగరం అందున కార్తీక రాజు అయి పుట్టుమని చెప్పిండు విష్ణుమూర్తి. రేణుక పరాశక్తి అనే ఆది పరాశక్తి రేణుక ఎల్లమ్మ పుడుతుంది. ఆమె గర్భం లోపల నేను భార్గవరాముడనై పుట్టి కత్తు లేక కర్వళ్ళు లేక చక్రాలు లేక గండ్ర గొడ్డలతో నీ పారం తిత్తనని చెప్పిండట నారాయణమూర్తి. నా కొడుక ప్రకారంగా నువ్వు భార్గవరాముడవై పుట్టవర కొడుక, నేను ఆది పరాశక్తినై పుట్టినవాడు కార్తీక రాజై పుట్టిండు. కార్తీక రాజు కూడా మూడు వరాలు ఇచ్చిండు. వరాలు నారాయణమూర్తి కుడి సంకల కుమ్మరి, ఎడమ సంకల కమ్మరి, కడుపులో అమృత కలశం, సహస్ర బావుల బలం గల్లవాడాట. నువ్వు కాలు నెరికిన కొద్దీ కుమ్మరైన సారముక్తుడు కమ్మరైన పెడుతుండు. అగో కడుపులో అమృత కలశం ఆయుష్ వస్తుందిరా నా కొడుక రాముడు.
నా కొడుక పరశురామ వాడు రావాలంటే కొడుక బ్రహ్మ పేరుట విష్ణు పేరుట శివుని పేరుట మా యొక్క మంచు కొండల తపస్సు పడితే మూడు మంత్రాలు వచ్చి నీ గొడ్డలు రత్తకప్పుడు గొడ్డల చేత పాడ వల్ల పోతుంది నా కొడుకు. ఆగో ఇంత మాట చెప్పినది ఎల్లమ్మరా.
ఇంత వాడు చెప్పినది ఎల్లమ్మరా.
అప్పుడు ముగ్గురు త్రిమూర్తుల పేరు ఉంటే ఏనాడైతే తపస్సు వచ్చిడు బ్రహ్మ మంత్రం, అష్టాక్షరి మంత్రం, విష్ణు మంత్రం, షడాక్షరి మంత్రం, శివుని మంత్రం, పంచాక్షరి మంత్రం ఆట. ఆ మూడు మంత్రాలు వచ్చి గొడ్డలు వచ్చినాయి నా తల్లులారు. గప్పుడు గొడ్డలు పట్టుకొని వచ్చింది కార్తీక రాజును అందుకున్నాడు.
రాజు.
కేవలం కార్తీక రాజును అందుకున్నాడు.
రథం అందుకున్నాడు.
వాడు గిర్ర గిర్ర రాజు చేలు కేడగడ ఏమైంది?